Hello అండి, ఈరోజైతే నేను అటుకులు బియ్యం కలిపి దోశలు వేస్తున్నాను. ఇది తయారు చేసే విధానం ఎలాగో మీకు చూపించేస్తాను. అటుకులు రైస్ తీసుకున్నాను. రైస్ అయితే చూడండి, పెరుగు తీసుకున్నాను. ఇది పెరుగు అన్నమాట. అంటే ఈరోజు తోడు పెట్టుకున్న పెరుగు, పుల్లటి పెరుగు మాత్రమే తీసుకోవాలండి అటుకులు.
పుల్లటిది. అలాగే
కొంచెం మెంతులు తీసుకున్నానండి చూడండి. నేనైతే ఫస్ట్ అయితే బియ్యం తీసుకుంటున్నాను చూడండి. అయితే ఈ బియ్యం అనేది అటుకులు అట్లు అయితే ఎలా వేయాలంటే ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. నేనైతే గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదండి, అలాగే గ్లాస్ అటుకులు కూడా తీసుకోవాలి. ఇంకెక్కువ వేసుకోకూడదు, గ్లాస్ అటుకులు మాత్రం, గ్లాసు బియ్యం మాత్రం వేసుకోవాలి. ఈ రెండు కూడా ఇలా కలుపుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి మనం.
తర్వాత
ఎందుకంటే శుభ్రం నీట్గా కడుక్కోవాలి. ఫస్ట్ అయితే ఈ రెండు ఇలా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుంటే అందులోనే ఏమన్నా డస్ట్ ఉన్నా తౌడున్నా ఏమున్నా కూడా అన్నీ నీట్గా వచ్చేస్తాయి అన్నమాట.
నేనైతే
బియ్యము అటుకులు తీసుకుని రెడీ పెట్టుకున్నాను కదండి, శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇదైతే అటుకులు అయితే ఇందులో వాటర్ ఏమి లేదు. మనమైతే కొంచెం వాటర్ తీసుకుని ఇలా వాటర్ అయితే వేసుకొని దీనికి సమానంగా వాటర్ వేసుకోవాలి.
కొంచెం నేను కొంచెం పెరుగు
పెరుగు తీసుకున్నాను కదా, ఇదిగో పెరుగు చూడండి. ఇది కొంచెం పొలాలే పెరుగు. ఇలా పెరుగు వేస్తున్నాను చూడండి. ఇప్పుడు పెరుగు అయితే నేను వేసుకున్నాను కదండి, వేసుకున్నాను కదండి మనం.
పెరుగు అయితే వేసుకోవాలి.
అలాగే కొంచెం మెంతులు కూడా తీసుకున్నాం మనం. ఈ మెంతులు కూడా ఇలా వేసేయాలి ఇందులో. ఇందులో వేసేసుకొని అలాగే మనం మెంతులు వేసుకున్నాం కదండి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులోనే.
శుభ్రంగా ఇలా
నానబెట్టినప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఇందులో. వేసుకుని మొత్తం ఇవన్నీ కూడా పెరుగు, బియ్యం, అలాగే అటుకులు, మెంతులు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మొత్తం అన్నీ నీట్గా కలుపుకుని ఇలా సమానంగా చేసుకోవాలి.
అన్నీ కలుపుకోనండి.
ఎందుకంటే ఎటు పల్లాలు ఉండొద్దు, ఇలా సమానంగా పెట్టేసుకోవడమే.
చేసుకో.
మూత పెట్టుకుని ఇలా పక్కన పెట్టుకోవడం అయిపోయింది. హలో అండి, మధ్యాహ్నం అయితే మనం అటుకులు, బియ్యము, అలాగే కొంచెం మెంతులు, పెరుగు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా చూడండి. వాటర్ అంతా దానికి ఇంకిపోయింది శుభ్రంగా. ఇలా మనం చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను మిక్సీ చేసేసుకుంటాను చూసాను. అది ఇది కలిపిన పిండి అండి. ఇదిగోండి అన్నీ కలిపాను. అటుకులు, అటుకులు, బియ్యం, అలాగే మెంతులు, పెరుగు, అలాగే కొంచెం సాల్ట్. చూడండి,
అంటే దీనికి కరెక్ట్గా వాటర్ సరిపోయేలా వేసాము. కొంచెం వాటర్ వేసుకోవచ్చు మన ఇష్టం అది. అంటే మరి దోశలా రావాలి కదండి, అందుకని కొంచెం దోశలా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే మిక్సీ పెట్టుకున్నాను.
నేనైతే మిక్సీ పెట్టుకుంటున్నానండి. నేనైతే కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇలా చూడండి, నేనైతే కొంచెం వాటర్ తీసుకున్నాను. అలాగే మెత్తగా అయితే చేసుకోవాలి అటుకులు అటులకైతే. నేనైతే ఇంకోండి ఇంత మెత్తగా రుబ్బుకోవాలి పిండి అయితే. బాగా మిక్సీ చేసుకోవాలి, బాగా మెత్తగా అయితే అవ్వాలి పిండి అయితే. ఇదిగో చూడండి, చాలా మెత్తగా అవ్వాలి. ఎందుకంటే అటుకులు బియ్యం కదండి, చాలా మెత్తగా రుబ్బుకుంటే స్మూత్గా వస్తాయి దోశలు అయితే. చాలా మెత్తగా కూడా వస్తాయి దోశలు, చక్కగా వస్తాయి. మనం ఎలా చెప్తే అలా వస్తాయి అన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. అటుకులు, బియ్యం, అలాగే పెరుగు, మెంతులు. నేనైతే మధ్యాహ్నం నానబెట్టుకున్న పిండి అండి ఇది. పప్పు అయ్యి అటుకులు, బియ్యం, మెంతులు, పెరుగు నానబెట్టుకొని నేనైతే ఇప్పుడు పిండి తయారు చేసుకున్నాను. చూడండి ఎంత మెత్తగా రుబ్బుకున్నానో. నేనైతే మిక్సీ పెట్టాను కదండి పిండి అండి, బాగా మెత్తగా రుబ్బాను చూడండి. మిక్సీ పెట్టాను మెత్తగానే. అది ఇప్పుడైతే నేను దోశ వేసేస్తాను చూసాను.
నేనైతే పెనం పెట్టుకున్నాను, రేకండి అట్ల రేకు పెడుతున్నాను చూడండి. అయితే కొంచెం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం పిండి అయితే నేను ఇలా రుబ్బుకున్నాను అనమాట. ఇలా మిక్సీ పెట్టాను, మెత్తగా అయితే రుబ్బాలి, ఎందుకంటే బాగా మెత్తగా రుబ్బితే మృదువుగా వస్తాయి దోశలు. అయితే ఎంత ఆయిల్ వేయద్దండి, కొంచెం ఒక సుక్క ఆయిల్ ఇలా వేసి మనం కొంచెం వేరే క్లాత్, మంచి క్లాత్ తీసుకుని అది ఎప్పుడు కూడా ఇలా ఇలా తుడుచుకోవాలి. ఈ పెనాన్ని అయితే ఇలా తుడుచుకుంటే మనం అట్టు వేసుకున్న వెంటనే దోశ వేసుకున్న వెంటనే చాలా అందంగా వస్తుంది అనమాట. అప్పుడు మనం దోశ వేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఆయిల్ వేసుకుని ఇలా బాగా నేను దోశ దోశ వేసుకున్నాను కదండి. ఎప్పుడు కూడా అటుకులు అట్లకి మనం మూత పెట్టుకోవాలి. మనము మామూలు దోశలకైతే పెట్టుకోవాలి, అటులకైతే మూత పెట్టుకోవాలి. చూడండి, నేను దోశ వేసాను కదా, అటుకుల పిండితో దోశ అయితే కాలింది, రోస్ట్గా కాలింది. చూడండి బాగా ఎలా వస్తుందో, చాలా నీట్గా అయితే వచ్చింది. ఇది ఇలా తిరగేసుకోవచ్చు. మనకంటే దోరగా కాలాలనుకుంటే అయితే చాలామంది తిరగేరు, సో నేను తిరగేస్తున్నాను, అంటే బాగా రోస్ట్గా కాలుతుందని చాలా ఇష్టపడి తినొచ్చాను. దీనికి అప్లై చేయాలండి కొంచెం ఒక్క చుక్క, ఎంత వద్దు, మనం వేసామా వేయలేదా అన్నట్టు వేయాలి. దానికి సరిపోద్ది. ఇక్కడ మధ్య మధ్యలో ఒక చుక్కలాగా, అంటే పెనంకి అంటుకోకుండా అనేది ఆయిల్ అయితే ఎక్కువ ఆయిల్ అయితే తీసుకోవద్దు. మళ్ళీ అలాగే మూత పెట్టుకోవాలి, సేమ్ ప్రాసెస్. చూడండి దోశ అయితే ఎలా వచ్చిందో, ఉండి వచ్చింది. నేనైతే ఇలా తీసుకుంటున్నాను ఈ దోశను అయితే. ఏమో ఇంకా ఈ సైడ్ అయితే కాలలేదు, కొంచెం కాలే వరకు ఉంచాను. దోశ అయితే చాలా బాగా వచ్చినాయండి. చూడండి తిరిగేసాను నేను. తిరగేయడం వల్ల ఏంటంటే కొంచెం బాగా కాలుతుందని, లేదంటే ఒకవైపు వేసుకోవచ్చు. కొంతమంది ఇలా వేసేస్తారు, కానీ నేను తిరిగేసి కాలుతాను, ఎక్కువ బాగా కాలుతుందని. అలా కాలితే చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా మనకి నోటికి బాగుంటుంది అన్నమాట. అలానే ఎక్కువసేపు ఉంచుకోకూడదు, ఇలా మనకి కొంచెం కాలిన తర్వాత ఇలా తీసుకోవడమే. ఇలా తీసుకుని ఇలా ప్లేట్లో వేసుకోవడమేనండి. చూడండి చూడండి అటుకులు దోశలు బాగా వచ్చాయి.